కష్టాలు పడుతున్నవారు, సంపదలను కోరుకునేవారు ఈరోజు ఈ కథ వింటే చాలు, కష్టాలు తొలగి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఒక బ్రాహ్మణుడికి నలుగురు కొడుకులు, నలుగురు కుమార్తెలు ఉండేవారు. ఆఖరి కొడుకుకు తప్ప అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కడసారపు కూతురుది కడుపేద సంసారం కావడం వలన ఏ పండుగ పబ్బానికి కూడా పుట్టింటివారు ఆమెను పిలిచేవారు కాదు. అందులోనే ఆమె కడుగొట్టు తమ్ముడి పెండ్లి వచ్చింది. వారు అందర్నీ పిలిచారు గాని పేదదైన అప్పగారిని మాత్రం పిలవలేదు. ఆమె పిల్లలు మాత్రం ఆప్యాయంగా తాతగారింటికి వెళ్ళి మేనమామ పెళ్లి పనులలో పాల్గొనబోగా వాళ్ళ పిల్లల్ని కూడా కసిరి కొట్టేశారు. ఇదంతా చూసిన ఆ ఇంటి పెద్ద కోడలు తన కడసారి ఆడపడుచు కష్టానికి చింతించి పెళ్లి వంటల కోసం ఉంచిన బియ్యంలోంచి అడ్డెడు తవ్వెడు కలిగిన బియ్యాన్ని తీసి ఒక కొత్త చేటలో పోసింది. అడ్డెడు తవ్వెడు కడగని బియ్యాన్ని తెచ్చి ఆ చేటలోనే పోసింది. అనంతరం ఒక వావిలి కొమ్మను, కొత్త రవికల గుడ్డను, దక్షిణ తాంబూలాలను అందులో ఉంచి అన్నీ ఉన్న కొత్త చాట మీద ఒక పాత చాటను మూత ఉంచి తమ ఇంటి ప్రక్కనే శిథిల గృహంలో ఉంటున్న కడగొట్టు ఆడబడుచుకి రెండిళ్ల నడుమ ఉన్న గోడ మీదుగా వాయినాన్ని అందించింది. ఆ వాయనం అందుకున్న ఫలితంగా ఆ పేద ఆడబడుచు యొక్క దరిద్రం తొలగి క్రమక్రమంగా ఆమె తన తోబుట్టిన వాళ్ళందరికన్నా ధనవంతురాలయ్యింది. అంతలోనే ఆమె యొక్క పెద్దన్నగారి కూతురి కళ్యాణం ఏర్పడింది. అప్పుడామె సంపన్న అయిన కారణంగా పుట్టింటివారు ఆమె నా ఉత్సవానికి పదే పదే పిలిచారు. పెళ్లినాటి ఉదయం అన్నలు వదినలు స్వయంగా ఆమె ఇంటికి వెళ్ళి పెళ్లి పందిట్లోకి తీసుకువచ్చారు. పందిట్లో బంధువులంతా ఎంతో సందడిగా ఆమెను పలకరించారు. భోజనాల వేళయ్యేసరికల్లా ఆమెకు వెండి పువ్వుల పీట వేసి, బంగారు రంగు అరిటాకు వేసి, అందులో వెండి కంచము, వెండి పాత్రలు ఉంచి పంచభక్ష పరమాన్నాలను, పిండి వంటలని వడ్డించి భోంచేయమన్నారు. అప్పుడామె తన వంటి మీదున్న మంగళాభరణాలు అంటే నత్తు, దుద్దులు, శతమానం, నల్లపూసలు, గాజులు తప్ప తక్కిన విలువైన నగలన్నీ తీసి వెండి పూలపీట మీదుంచి, నగా నట్రాల్లారా భోంచెయ్యండి, ఆభరణాల్లారా ఆరగించండి అని చెప్పి తాను ఎంగిలి పడకుండానే తన ఇంటికి వెళ్ళిపోబోగా విందుకు వచ్చిన సుందరాంగుతులంతా ప్రోగుపడి, అదేమిటే అమ్మడు అభుక్తంగానే వెళ్ళిపోతున్నావు అని ప్రశ్నించగా అందుకా చిన్నది చిరునవ్వు నవ్వుతూ, అమ్మలారా, నా పుట్టింటి వాళ్ళు నాకు పట్టిన సంపదల్ని పిలిచారు, నేను పెట్టుకున్న నగల్ని పిలిచారే గాని నన్ను మాత్రం పిలవలేదు. భోగభాగ్యాల్ని చూసి పిలిచారు గనక భోజనం కూడా అవే చేస్తాయని చెప్పింది. ఆ మాటలతో పుట్టింటి వారంతా తమ తప్పు తెలుసుకుని క్షమించమని కోరారు. వచ్చిన చుట్టుప్రక్క వాళ్ళంతా ఆమె చుట్టూ చేరి, ఇంతకీ నీకిన్ని సంపదలెలా కలిగాయి, ఇందుకేం చేశావు అని అడగ్గా ఆమె, నేను పూజ చేశాను. మా పెద్దొదిన గారు నాకు పెరటి గోడ మేంచి వావిలి గౌరి పూజ యొక్క వాయనం అందించారు. ఆ పూజ వాయనం అందుకున్న పుణ్యానికే ఈ సిరి సంపదలన్నీ కలిగాయి అని జవాబిచ్చింది. అప్పుడది విన్న స్త్రీలందరూ వావిలి గౌరి పూజ చేసుకుని వాయనం తీసుకున్నందుకే ఇంత భాగ్యమబ్బితే ఆ పూజ చేస్తే మనకెంత భాగ్యమబ్బుతుందో అని ఆశ్చర్యపోయి తదాది తాము కూడా ఆ పూజ చేసుకునడం ఆరంభించారు. పూజలు పునస్కారాలు చేయలేని వారు ఈ కథ చదువుకొని అక్షింతలు వేసుకున్నా చాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగసంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
స్థూల సూక్ష్మ మహారౌద్రి మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్సితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యాష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.